నోట మాట రాదు.
సరిగ్గా మాట్లాడలేదు.
అమాయకురాలను చేసేసి భర్త విడిచిపెట్టేశారు.
3 నెలలు అమ్మ ఇవ్వమని అనేసాము, వగ్గలేదు. నేను అలా హాస్పిటల్కి తీసుకెళ్తాను, ఈ హాస్పిటల్కి తీసుకెళ్తాను, మాటలు రప్పించేస్తాను, గోటలు రప్పించేస్తానని అంత మోసం చేశాడు మాకు.
ఆడవాళ్ళతో అన్ని అవసరాలు ఎంజాయ్ చేసేసిన తర్వాత ఉన్న డబ్బులు వాడేసుకున్న తర్వాత పారిపోతుంటారు.
పిల్ల పిచ్చికి లేదు, అదే సంతోషం నాకు.
కొన్ని ఉండినా బాగుండులే అమ్మా, కొంచెం తోడైనా ఉండును మీకు.
ఫోన్లో అమ్మ తోడు లేకపోతే నీలాంటి అమ్మే అమ్మని కనికరుస్తుంది కూతురు. నిన్న అలాగా ఒక బాబు అడిగితే ఇగో ఈ బాబు 500 ఇస్తే పట్టుకొని వెళ్ళా. మరి ఇప్పుడు ఆ బాబుకి 500 ఇవ్వాలి కదా, రేపు పెన్షన్ అందుకొని.
500 అప్పు ఉంది ఇవిడికి ప్రజెంట్.
ఇచ్చిన వాళ్ళు మర్చిపోకూడదు కూతురు.
అమ్మ రావచ్చు లోపలికి?
రా తల్లి.
మీరు చుట్టలు చుడతారని తెలిసింది.
మరి
మేము ఈ మధ్యన ఒక కొట్టు పెట్టుకున్నాం, పాన్ షాపు.
ఇదిగో తమ్మ మన పడిపోయింది.
నువ్వు పడిపోయినా కానీ చుట్టలు చుడుతున్నావు కదా, నీ దగ్గర చుట్టలు కొనుక్కుందామని వచ్చాను.
చుట్టూ సుట్న మా ఆవిడ పొత్తు ఆ ఎర్రపిల్లకి బతులాడుతాను.
ఎంత చుట్ట ఒకటి ఎంత?
రూపాయ
సరే అయితే చుడుతున్నారా?
నీకు దయ్యున్నంత ఈ కూతురు సొవ్వు సొవ్వు వినబడదమ్మా.
పాప వినబడుతుందా? వినబడదా? అదే ఆవిడ పని ఏదో ఆవిడ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు సీరియస్గానా, ఎవరిని పట్టించుకోవట్లేదు.
అంతే, సిరాకు పడిపోద్ది. సిరాకు పడిపోద్ది నా మీద.
పేరేంటి?
పేరు మీనాక్షి.
మా మీనాక్షి, అమ్మా మీనాక్షి, ఓ అమ్మా, ఓ తల్లి, హలో.
అంతే అయ్యమ్మయ్య. మొన్న సాయిబాబు బయట కట్టేది, బయట కట్టేది వస్తాం.
సీరియస్గా చూస్తుంది ఆవిడ కూడా. బయటికి రండి ఒకసారి, ఇద్దరు రండి. వస్తారా బయటికి? చాలా సిన్సియర్గా డ్యూటీ చేసుకుంటున్నారు. గ్రేట్ అమ్మా మీనాక్షి, మీ పని మీరు చేసుకుంటున్నారు.
సాయిబాబు గుడి కాడ ఆపరేషన్.
ఒకసారి మీ ఇల్లు చూసేస్తాను ఒక లుక్. అమ్మ నీ పేరేంటమ్మా?
నా పేరు శేషిటి నారాయణమ్మ.
ఈవిడ ఎన్నో కూతురు?
ఈవిడ చిన్నదయ్య.
ఈవిడ చిన్నది. ఇంకా మిగతా వాళ్ళు?
అది అక్కడ పిల్ల, అక్కడ రణస్థలంలో కూతురు ఉంది.
ఓకే, అక్కడో పిల్లలు, ఇక్కడో పిల్లలు, ఇక్కడో పిల్లలు, మొత్తం ముగ్గురు పిల్లలు మీకు.
ముగ్గురు పిల్లలు.
వాళ్ళిద్దరు బాగున్నారమ్మా పోనీ?
అదే మరి బాగా ఆ పిల్ల మొగుడు చచ్చిపోయాడు, ఈ పిల్ల మొగుడు చచ్చిపోయాడు.
ఆహాహా.
మరి ఈ పిల్ల మొగుడు అన్నాడంటే మరి అంతే, వదిలేశాడు.
వదిలేశారు.
ఇంకటి ఇప్పుడు ఇది 8వ సంవత్సరం.
అదే అబ్బో, పాపం.
నా కాడే ఉందమ్మా పిల్ల, నా దగ్గరే ఉంది.
అమ్మా! అదే అదే. నోట మాట రాదు.
సరిగ్గా మాట్లాడలేదు.
అమాయకురాలను చేసేసి భర్త విడిచిపెట్టేశారు.
భగవంతుడు ఎక్కడున్నాడో కూతురు
తెలిసే పెళ్లి చేసుకున్నారా?
తెలిసే చేసుకున్నాడు. నేను అలా హాస్పిటల్కి తీసుకెళ్తాను, ఈ హాస్పిటల్కి తీసుకెళ్తాను మాయ మాట్లాడి చేసుకున్నాడు.
అయ్యో! కట్నం ఇచ్చారమ్మా? ఎంత ఇచ్చారు?
35,000 ఇచ్చినాం.
ఓహ్! డబ్బులకి ఆ టైంకి కావాల్సి వచ్చినట్టుంది.
ఆడపిల్ల కట్నం 10,000 ఇచ్చాం.
ఆ! దగ్గర దగ్గర 40-50 వేలు ఖర్చు పెట్టారు.
ఖర్చు పెట్టాం.
హ్మ్.
మళ్ళీ బోల్డు మంది చుట్టాలు చెప్తే మేము పెట్టుకున్నాం భోజనాల ఖర్చు.
ఓహ్!
అప్పుడు ఇలా అన్న ఉండేవాడు, బాగుండేవాడు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు లేరు, ఏకనరంజి ఏడ్చేయమంటావు కూతురు.
మీ ఇద్దరికి పెన్షన్లు వస్తున్నాయా?
నాకే వస్తుందిరా, దానికి రాదు.
ఆ!
అదో అడుగుతాను ఇక్కడే ఉన్నాను.
హ్మ్.
ఎటు వస్తే అబద్ధం ఆడవలసిన పని ఏటమ్మా? నీకు ఇచ్చేయాలో నువ్వు తీసుకుంటావు కూతురా. దీనికి పెన్షనే రాలేదు.
ఇది చెప్పాను కదా, ప్రతి ఇంటికి కూడా ఇదే సమస్య ఉంది. ఇద్దరు సింగిల్ లేడీస్ ఉన్నా కూడా, ఇద్దరికి పెన్షన్కి అర్హత ఉన్నా కూడా పేదరికంలో బ్రతుకుతున్నా వాళ్ళు చూడని చుట్టలు వాళ్ళ బ్రతుకుతెరువు కోసం చుట్టలు చుట్టుకుంటూ వాళ్ళ బ్రతుకుతెరువును సాగిస్తున్నారు. ఇద్దరిలో ఆ పెద్ద ఆవిడకొక్కరికే పెన్షన్ వస్తుంది, ఈవిడికి రావట్లేదు.
నాకు ఒక్కదానికి వస్తుంది. మరి ఇంటి అద్దె భోజనం అటమ్మా 600 తీసుకుంటారు.
ఇంటి అద్దె ఎంతమ్మా? ఇంటి అద్దె రెంట్ ఎంత? 600 ఇస్తున్నారు. వచ్చిన 4000లో 600 పెన్షన్కి, కరెంటు బిల్లు సారీ 600 రెంట్కి.
ఎందుకు కరెంట్ బిల్లు మరి వస్తుంది 200 ఇలాగా వస్తుంది.
అలా 1000 రూపాయలు పోతే ఇంకొక 3000 ఉంటే 3000లో మీరు తినాలి, మీరు కట్టుకోవడానికి బట్టలు కొనుక్కోవాలి, <laughs> ఖర్చులు ఉంటాయి.
మనం తినాల మరి మా ఖర్చులు మరి గట్టి పడి పన్ను అంటే 2 చుట్లు.
అదే అంటున్నాను, మందుల ఖర్చులు ఉంటాయి. ఇక 3000తో వీళ్ళ జీవనం కొనసాగిస్తూ ఉండాలి.
నిన్న అలాగా ఒక బాబు అడిగితే ఇగో ఈ బాబా 500 ఇస్తే పట్టుకొని వెళ్ళాడు. మరి ఇప్పుడు ఆ బాబుకి 500 ఇవ్వాలి కదా, పెన్షన్ అందుకొని ఇస్తారు.
500 అప్పు ఉంది ఈవిడికి ప్రజెంట్.
<laughs> ఏడ్చేయమంటావు అమ్మా, నాకు ఆ బాబే ఇచ్చాడు, ఇక ఈ బాబే ఇచ్చాడు.
పెన్షన్ వస్తే అప్పు ఆ పక్క ఆయనకి ఇస్తారనమాట.
అమ్మ ఇచ్చిన వాళ్ళని మర్చిపోకూడదు కూతురా. ఇప్పుడు నువ్వు మేలు చేసావంటే అది మర్చిపోకూడదు జీవితాంతం. కట్టిలోకి వెళ్ళిన దాకా పలానా అమ్మ వచ్చి నాకు ఈ మంచి పని చేసింది అని చెప్పుకోవాలి, తినేసి లేదనిపించుకోకూడదు.
సరే తల్లి, మంచిది. మీ మంచి మనసుకు దేవుడు తప్పకుండా మీకు సాయం చేస్తారు.
ఏమో తల్లి నా బాధ చేసిన నారాయణమ్మ,
సరే, మీ పేరు ఏంటన్నారు? నారాయణమ్మ గారు. బాధపడకండి అమ్మా, భగవంతుడు.
బాధపడకండి అమ్మ, ఎంతకైనా పడదాం బాధ. నేను ఎక్కడికి వెళ్ళి ఏ పని చేయగలరా?
అవును,
ఇంకా నాకు వయసు వస్తుందా పోతుందా?
పాపం కదా మామగారు, వృద్ధాప్యం వచ్చేసింది. ఆ పిచ్చి కూతురిని పక్కన పెట్టుకొని బ్రతికేదో అలా కొనసాగిస్తున్నారు. నమ్మించి మోసం చేస్తే ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఏం బాగుపడతారండి?
బాగుపడతారో పోతారో.
డబ్బుల కోసం అని పెళ్లి చేసుకున్న ఆమె పరిస్థితి తెలిసి పెళ్లి చేసుకునేటప్పుడు జీవితాంతం భరించాలి.
3 నెలలు అమ్మ ఇవ్వమని అనేసాము, వగ్గలేదు. నేను అలా హాస్పిటల్కి తీసుకెళ్తాను, ఈ హాస్పిటల్కి తీసుకెళ్తాను, మాటలు రప్పించేస్తాను, గోటలు రప్పించేస్తానని అంత మోసం చేశాడు మాకు.
మా చేశాడు. ఆడవాళ్ళతో అన్ని అవసరాలు ఎంజాయ్ చేసేసిన తర్వాత ఉన్న డబ్బులు వాడేసుకున్న తర్వాత పారిపోతుంటారు.
పిల్ల పిచ్చికి లేదు, అదే సంతోషం నాకు.
కొన్ని ఉండినా బాగుండులే అమ్మా, కొంచెం తోడైనా ఉండును మీకు.
తోడు లేదంటే ఫోన్లే అమ్మ, తోడు లేకపోతే నీలాంటి అమ్మే అమ్మని కనికరుస్తుంది కూతురు. నా బాధ అలాగుంది.
అవును పాపం, మీరు బాధపడుతున్నారో ఏం చేస్తున్నారో కూడా ఈ పిచ్చి కూతురుకు తెలియట్లేదు.
అంతే మరి.
మాట్లాడతారా ఏమైనా నీతో కష్టం సుఖం చెప్పుకుంటుందా?
ఏడు చెప్తుందమ్మా, నా కోపం వస్తే నన్ను అంటది, నన్ను ఇలాగా నన్ను ఇలాగా నన్ను. నేను ఏడు చేశానమ్మా, బతుకుతారనే ఇస్తారు. 3 నెలలు వద్దు వద్దు ఏం చెయ్యం అని అన్నాము. అంటే
నీ కష్టాలు విని నీ పేరే మర్చిపోతున్నాను తల్లి, నీ కష్టాలే గుర్తొస్తున్నాయి నాకు.
మరి ఏడు చేస్తాను.
ఏమ్మా ఏ ఊరు నీది?
దేనికమ్మ ఫోటోలు అంటాను.
ఫోటోలో రా ఇట్రా,
దేనికమ్మా?
నీతో ఫోటో దిగాలని వచ్చాను నేను. ఇక మా ఇద్దరికి ఒక ఫోటో తీయండి.
ఏమ్మా
నువ్వు బాగున్నావు అని. నీ పేరేంటి?
సత్యవతమ్మ.
సత్యవతమ్మ. ఎక్కడికి వెళ్తున్నారు?
మా ఇంటికి వెళ్ళిపోతాను.
వెళ్ళిపోండి అయితే జాగ్రత్తగా, మళ్ళీ వస్తాను మీ ఇంటికి.
ఏమ్మా?
నారాయణమ్మ గారు పరిస్థితి చూశారు కదా, నిజంగా గుండె తరిగిపోతుంది. కొంచెం డైవర్షన్ కోసం ఆ పక్కన వెళ్ళిపోతున్న ఆవిడని ఆపాను అనమాట. ఎందుకంటే ఆ బాధలు వాళ్ళకి కంటిన్యూ గుర్తొస్తూనే ఉంటాయి. దాన్ని ఎవ్వరూ ఆపలేం, కష్టం తీర్చలేం. ఎందుకంటే ఆ కూతురు భవిష్యత్తు బాగుంటే ఆ తల్లి మనసు కొంచెం ఓదార్పుగా ఉండునేమో. ఆ లైఫ్ ఇంకా పోయినట్టే, నమ్మించి మోసం చేశారు ఒకరు వచ్చి. సో అది ఆ బాధని ఇంకా ఈ వయసులో ఆవిడకి పెళ్లి చేయలేరు, ఆ వయసు పోయిన వయసుని తిరిగి నువ్వు రప్పించడం లేరు, ఆ ముసలావిడ బాధని ఎవరు తీర్చడం లేరు. కాబట్టి భగవంతుడే వీళ్ళకి తోడుగా ఉండి ఇద్దరిలో ఒక్కరికి పెన్షన్ వస్తుంది, మరి ఇద్దరికి కూడా పెన్షన్ వస్తే బాగుంటుంది ఇలాంటి వాళ్ళందరికీ కూడా. సో అందుకనే నేను ఈ ప్రయాసం ఇలా కంటిన్యూ చేస్తున్నానండి. ఏమో ఈ వీడియోలు చూసి ఎవరైనా ముందుకు వచ్చి వీళ్ళకి సహకరిస్తారేమో, వీళ్ళ లైఫ్ ఏదైనా కొంచెం బాగుంటుందేమో. ఈ వయసులో కూడా వాళ్ళు చుట్టలు చుట్టుకుంటూ, ఆవిడ కాళ్ళు నొప్పి వచ్చి కాళ్ళు అంత వాచిపోయింది పాప, ఆయన కూడా కూర్చొని ఆవిడ చుట్టలు చుట్టుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. అంటే ఏంటి, వాళ్ళ పరిస్థితి బాగాలేదు కాబట్టే ఆర్థికంగా ఏదో చిన్న రోజుకు 100 రూపాయలు 50 రూపాయల కోసం అంతసేపు కూర్చుని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూర్చుంటే వాళ్ళకి వచ్చేది 50-60 రూపాయలు మాత్రమే వస్తాయి. ఆ 60 రూపాయల కోసం రోజంతా కూర్చుని పని చేసుకుంటున్నారు. అదే ఫంక్షన్ వస్తే కొంచెం రిలాక్స్ అవుతారు కదా, కొంచెం కడుపు నిండా భోజనం ఇలా ఏవో ఉంటాయి, కొంచెం రిలాక్స్ అవుతారు అనమాట. సో ఆ అవకాశం వీళ్ళకి ఇవ్వాలి, ఇలాంటి వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి అది. సో నేను వచ్చినందుకు నా తరపున ఏదో చిన్న ఏదోటి ఇస్తాను. అమ్మ బియ్యం ఇస్తాను, తీసుకుంటారా?
తీసుకుంటానమ్మా, నాకెలాగ వస్తాయి కూతురు, నాకు ఇంకివ్వడమే శాంతం.
మీనాక్షి, మీనాక్షేనా? మీనాక్షి బియ్యం నీకే, నీకోసం వచ్చాను.
ఓ చీరలంటే పొంగేనమ్మా.
అమ్మకిద్దామా? ఇది కూడా నీకే కావాలా? అమ్మకిద్దనా? ఈ రెండిట్లో ఏది కావాలి? ఇదే కావాలా? ఓకే, ఇది నీకంట, తీసుకో అమ్మ. ఇందులో కిరాణా సామాన్లు అన్నీ ఉంటాయి, పప్పులు ఉప్పులు అన్నీ రేషన్ అంతా ఉంటుందమ్మా. వంట చేసుకోండి, సరేనా అమ్మా? నీకు 5,000 ఇస్తున్నాను. ఈ 5,000 తీసుకున్న తర్వాత ఈ వీడియో ఎవరికైనా వెళ్ళిన తర్వాత ఎవరైనా వచ్చి మీకు ఆర్థికంగా సహాయం చేసినా చేయాలని, అలాగే మీ కూతురికి కూడా ఒక పెన్షన్ రాయాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానమ్మా. మీకు ఏ కష్టం పైనుంచి ఆర్థికంగా మీకు ఏ కష్టం కలగకూడదు, మంచిగా ఉన్నంత వరకు మీకు కడుపు తిండికి మీకు లోటు ఉండకూడదని నేను బ్లెస్ చేసి వెళ్తున్నాను తల్లి. ఇప్పుడు నా తరపున 5,000 రూపాయలు ఇస్తున్నాను. మీనాక్షి తీసుకో, తీసుకో, నీకే. సరేనా? అమ్మకిస్తావా? ఇచ్చి, అమ్మకిచ్చి, ఇచ్చి. అమ్మో మంచిదానివిలా ఉన్నావే నువ్వు అసలు.
మంచిదే.
పాపం, మంచోళ్ళు కాబట్టి కష్టాలు వస్తాయి అంతే. పర్వాలేదు, ఈ జన్మకి మనలాంటి వాళ్ళు అందరం కష్టపడినా కూడా భవిష్యత్తులో కర్మ వదులుకొని వెళ్ళిపోతున్నాం మనం.
రూపాయి అయినా దాచుకోదమ్మా. రూపాయి అయినా దాచుకోదు.
సో నారాయణమ్మ, మీనాక్షి పరిస్థితి చూశారు కదా, వీరు తగరపువలసలో నివసిస్తున్నారండి. మరి వీళ్ళ పరిస్థితి చూసి ఆర్థికంగా కానీ లేకపోతే వస్తు రూపంలో కానీ ఏదైనా కానీ వీళ్ళకి ఇవ్వాలి అనుకుంటే అస్సలు ఎలాంటి సందేహం లేకుండా వచ్చి వీళ్ళకి సహాయం చేసి వెళ్ళండి, సరేనా? అలాగే వీళ్ళిద్దరిలో ఒకరికి మాత్రం ఫంక్షన్ వస్తుంది, ఇంకొకరికి కూడా ఫంక్షన్ వచ్చే ఏర్పాట్లు ఎవరైనా పెద్దవాళ్ళ దగ్గరికి ఈ వీడియో వెళ్తే ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకి ఇద్దరికి ఫంక్షన్ వచ్చేటట్టు చేయండి. సో ఒక ఫంక్షన్తో వాళ్ళు తింటారా, రెంట్ కట్టుకుంటారా, వాళ్ళ ఆరోగ్యం బాగోపోతే హాస్పిటల్కే వెళ్తారా చెప్పండి. పాపం 4,000తో ఇద్దరు బ్రతకాలంటే చాలా కష్టం. సో కొంచెం ఇలాంటి వాళ్ళని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఇంకొకరికి అదనంగా ఫంక్షన్ వచ్చేటట్టు ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. Thank you అమ్మా, నేను వెళ్ళొస్తాను.
తల్లి.
కడుపు నిండా అన్నం తినండి ఏమ్మా. బాయ్ మీనాక్షి, బాయ్. చుట్టాలు చుట్టి చుట్టాలు పాపం చేయన పడుతుందా? నమస్తే.